Friends, ఒక మనిషి యొక్క కాన్ఫిడెన్స్ ఆయన రిస్క్, ఆయన హార్డ్ వర్క్, ఆయన ఫీల్డ్లో పెట్టిన శ్రద్ధపై ఆధారపడి ఉంటుంది. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, బర్ఖా దత్ అనే జర్నలిస్ట్కి prashanth kishore ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. నిన్న మొన్న ఇంటర్వ్యూ ఇచ్చాడు. దాంట్లో prashanth kishore కొన్ని పదాలు వాడాడు. చాలామంది ఆంధ్ర వాళ్ళు భాష, ఇతర భాషలు రాక చాలా వెనుకబడి ఉన్నారు. అందుకోసమే ఆంధ్ర వాళ్ళు ఎంత తెలివితేటలు ఉన్నా పరిమితంగా ఉండవలసి వస్తుంది. కానీ వాళ్ళు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ఒక స్థాయిలో రావడానికి చాలా ప్రాబ్లమ్స్ వస్తుంది. అంటే రాజకీయ పరంగా కూడా ఇప్పుడు andhra pradesh ఎదగాలి అంటే వాళ్లకు ఇతర భాషలు వచ్చి ఉండాలి. Coming to the point, Prashanth Kishore Barkha Dutt అడిగిన ప్రశ్నకు చంప చళ్ళు అనిపించే సమాధానం ఇచ్చాడు. బర్ఖా దత్ ఏమడిగిందంటే, మీరు జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారని చెప్పారట పబ్లిక్గా, దాని గురించి మీరు చెప్తారా అంటే, prashanth kishore చాలా ప్లెయిన్గా చెప్పాడు. ఇది ప్రతి జగన్మోహన్ రెడ్డి యొక్క డైహార్డ్ ఈడియట్స్ అవగాహనలో తెచ్చుకోవాలి, వినాలి ఫస్ట్. ప్రతి జగన్మోహన్ రెడ్డిని తిట్టేటోడు ఎల్లో కలర్ పార్టీ కాదు, అర్థమైందా? నీ బ్లూ కలర్ పార్టీ అయితే ప్రతిదీ ఆపోజిట్గా మాట్లాడేటోడు ఎల్లో కలర్ కాదు. ఒక మనిషి అంటే ఈ మాట అన్నాడు అంటే దాంట్లో సీరియస్నెస్, అది prashanth kishore స్థాయి వ్యక్తి. ఆయన ఇండియన్ ఎలక్టోరల్ పాలిటిక్స్ బాగా అవగాహన ఉన్న వ్యక్తి. ఆయన ఆషామాషి మనిషి కాదు. ఏమన్నాడు? అగర్ జగన్మోహన్ రెడ్డి जीत गया तो మేరే ముహ్ పే, ముఖం మీద, ముహ్ పే గోబర్ పడనే కే సమాన్ హై.
యహీ హోగా కి మేరే ముహ్ పే గోబర్ పడేగా, అంటే నా ముఖాన పెండ కొట్టినట్టే జగన్మోహన్ రెడ్డి గెలిస్తే. కానీ జగన్మోహన్ రెడ్డి గెలవకుంటే ఆయన చేతులతో ఆయన తన ముఖం మీద పెండ వేసుకున్నట్టే. ఇంత స్పష్టంగా, ఇంత క్రూరంగా, ఇంత రాగా ఆయన ఎవరి మీద స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఇంకో ముఖ్యమైన విషయం చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ సే పెహలే he hour Gaya. Jaganmohan Reddy election కన్నా ముందే ఓడిపోయిండు. ఇది వేరే ఇతర ఏ రాష్ట్రాల ముఖ్యమంత్రుల గురించి, పార్టీల గురించి ఆయన ఇప్పటి వరకు ఇలా చెప్పలేదు. Prashanth Kishore Jaganmohan Reddy last time పవర్లో రావడానికి వ్యూహకర్తగా పనిచేసిన మనిషి. ఆయన గత 1 ఇయర్గా చెప్తా ఉన్నాడు, 1.5 ఇయర్ జగన్మోహన్ రెడ్డి ఓటమి ఖాయం. ఈ ఇంటర్వ్యూలో కాంగ్రెస్ జ్యోతిష్యం కూడా చెప్పాడు. మోదీ ప్రధానమంత్రి అవుతాడు, కానీ ఆయన రెప్యుటేషన్ కొద్దిగా డ్యామేజ్ అవుతుందని కూడా క్లియర్గా చెప్పాడు. మీరు కావలిస్తే ఈ బర్ఖా దత్ prashanth kishore ఇంటర్వ్యూ అని కొట్టండి, మొన్న జరిగిన ఇంటర్వ్యూ వస్తాయి, దాంట్లో ఫుల్ క్లారిటీ ఇచ్చాడు. అయితే ఆమె అడిగింది, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇన్ని సీట్లు అన్ని సీట్లు అంటున్నాడు, 175 అంటున్నాడు అంటే ఆయన చెప్పిండు, జగన్మోహన్ రెడ్డికి ఇన్ని సీట్లు వస్తాయి, దానికన్నా ఎక్కువ రానే రావు. ఆయన చెప్పడం అనేది ఆయన పార్టీ కోసం సహజం, కానీ జగన్మోహన్ రెడ్డి ఓటమి ఎప్పుడో అంగీకరించాడు. జగన్మోహన్ రెడ్డి అరాచకపు పాలన సంవత్సరం 2 సంవత్సరాల ముందే అంతమైపోయింది. ఆయన ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఉన్నాడు. అంటే ప్రజలు కోరుకోకున్నా గత 1 ఇయర్ నుంచి ఆయన ముఖ్యమంత్రి పదవిలో పడున్నాడు.
సోషల్ మీడియా ద్వారా అరాచకము సృష్టిస్తే గ్రౌండ్ రియాలిటీస్ చేంజ్ కావు అని prashanth kishore తన నోరుతోనే చెప్పాడు. ఆయన ఇంకో విషయం చెప్పిండేమంటే, ఇప్పుడు ఇండియా అలయన్స్ సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంది, దెబ్బకు దెబ్బ అనే సమాధానం ఇస్తుంది. కానీ అన్ఫార్చునేట్లీ వాళ్ళ లీడర్స్ ఆ సోషల్ మీడియా స్టాండర్డ్కి మీట్ కాలేకపోతున్నారు. సోషల్ మీడియా ధీటైన సమాధానం ఇచ్చినా ఇండియా అలయన్స్లో ఉన్న రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ఖర్గే, మమతా బెనర్జీ, డిఎంకే వీళ్ళు అంటే మోదీని ఒక ప్రాబ్లం ఉన్న వ్యక్తిగా చిత్రీకరించలేకపోయారు. ఆయన వీక్నెస్లని ఎన్కాష్ చేసుకోలేకపోయాడు. ఇది జగన్మోహన్ రెడ్డి అంటే యాక్టింగ్కి నిదర్శనం. 1 year back Jaganmohan రెడ్డికి క్లియర్గా తెలుసు, నేను చేసే పనులకు నేను నెక్స్ట్ టైం పవర్లో రాదు అని 1 year back జగన్కి తెలిసిపోయింది. కానీ మన సోషల్ మీడియాలో కుక్కలు మరుగుతుంటాయి చూడండి, కమెంట్లో వస్తుంటారు, అవి సిగ్గులేని పడవలు, అవి ఎట్లా పుట్టింటాయో ఏమో, నాకైతే డౌటే వస్తుంది, వాళ్ళ పుట్టుక మీదే డౌట్ వస్తుంది. అసలు జగన్కి సపోర్ట్ చేసేదే ఒక అరాచకం. మన క్యాబినెట్లో మినిస్టర్స్ చూడండి, ఈ జగన్ బిహేవియర్ చూడండి, శవాల దగ్గర నవ్వుతుంటాడు, బర్త్డేల దగ్గర ఏడుస్తుంటాడు, పట్టుకోగానే ముద్దులు పెట్టుకుంటాడు. అసలు ఈ రివెంజ్ పాలిటిక్స్ జగన్ చేయకుంటే అసలు చంద్రబాబు నాయుడికి ప్రాముఖ్యత పెరిగేదే కాదు. చంద్రబాబు నాయుడు తన వ్యూహాలు రచించుకుంటూ అలాగే ఉండిపోయాడు. కానీ ఈ రివెంజ్ పాలిటిక్స్ జగన్ వల్ల చంద్రబాబు నాయుడు హైలైట్ అయిపోయాడు. అదే కాకుండా అమరావతిని కావాలని గెలికి జగన్మోహన్ రెడ్డి అభాస్పాలయ్యాడు. అంటే జగన్మోహన్ రెడ్డిది శాడిస్ట్ మెంటాలిటీ అని ఏ పక్ష పార్టీ వాడు చెప్పే అవసరం లేదు, అందరికీ తెలుసు. కానీ తప్పదు, ఈయనని భరించవలసిందే అని ఆంధ్ర ప్రజలు డిసైడ్ అయింది కాబట్టి ఈ 1 year కూడా ఏం కాలేదు. కానీ నేను అసలు YSRCP social media and blind సపోర్టర్స్కి నేను చెప్తున్నా, అసలు ఈసారి టీడీపీ పవర్లో వస్తే మీరు తట్టాబుట్టా సర్దుకోవాల్సింది. అంటే పలాయనం చిత్తగించాలి. అంటే మీరు ఆంధ్రప్రదేశ్లో ఉండొద్దు, it is better హైదరాబాద్కి వచ్చేసే, లేదా ఒరిస్సా వెళ్ళిపోండి, మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్ వెళ్ళిపోండి, మద్రాసు వెళ్ళిపోండి, బెంగళూరు వెళ్ళిపోండి, ఎక్కడైనా వెళ్ళిపోండి. ఎందుకు అంటే టీడీపీ క్యాడర్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు మాట వినదు. వైఎస్ఆర్సీపీని రక్షించాలి అంటే చంద్రబాబు నాయుడు ఒక్కడే రక్షించగలడు. వైఎస్ఆర్సీపీ క్యాడర్ ఇంకా ఆంధ్రప్రదేశ్లో తిరగాలి అంటే చంద్రబాబు నాయుడు కన్విన్స్ అయితే మాత్రమే తిరుగుతుంది. చంద్రబాబు నాయుడు మాట వినే స్థితిలో టీడీపీ క్యాడర్ లేదు. అంటే వీడి కక్షపూరిత పాలన వల్ల ప్రాక్టికలీ ఇరు రాష్ట్రాల ఆంధ్ర ప్రజలు తీవ్రంగా నష్టపోతున్నారు. దయచేసి ఈ విషయం గమనించండి. అంటే వీడు సోషల్ మీడియాలో రాగానే కమెంట్ రాష్ట్రాలను చూస్తే నాకు పాపం అనిపిస్తుంది వీళ్ళ బతుకులు. జగన్మోహన్ రెడ్డి ఒక స్టేటులో 4-5 ఏళ్ళు పాలిచ్చి దానికి ఏం ఒరగబట్టాడు అంటే, ఆంధ్రప్రదేశ్ అంటే సస్యశ్యామలమైన mineral state with coast line, అంటే ఇన్ని హంగులున్న ఒక రాష్ట్రాన్ని ఒక అధమ స్థానంలో తెచ్చి పడేసి ఇంకా చిరునవ్వులు కురిపిస్తున్నాడంటే వీళ్ళు మీకు సిగ్గుందనాలా లేదనాలా మాకేం అర్థమవుతుంది. వాడికి సపోర్టర్స్ వేరే, అటాకులు వేరే. జాగ్రత్తగా ఉండండి, ప్రతి అటాక్కు ఈసారి పదింతలు అటాక్ అవుతుంది, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే టీడీపీ క్యాడర్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు కంట్రోల్లో లేదు. టీడీపీ క్యాడర్ చంద్రబాబు నాయుడు కంట్రోల్లో లేదు. మరి నారా లోకేష్ కంట్రోల్లో ఉందా? లేదు. మొత్తము లోకల్ ఎమ్మెల్యే కంట్రోల్లో ఇప్పుడు టీడీపీ క్యాడర్. అంటే ఏమర్థము? వైఎస్ఆర్సీపీ క్యాడర్కి గడ్డు కాలము.
దాడులు చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి. చంద్రబాబు నాయుడు ఏమీ పీకలేడు, ఆయన అనుకున్నా పీకలేడు. ఒక ముఖ్యమంత్రి అయినాక కూడా ఏం పీకలేడు. ఇది prashanth kishore అభిప్రాయం కూడా. Prashanth kishore టీమ్ని ఎప్పుడు వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా హైజాక్ చేసిందో, prashanth kishore ఇండైరెక్ట్గా చంద్రబాబు నాయుడు చెంతన చేరి వాళ్లకు ఇండైరెక్ట్ గైడెన్స్ ఇచ్చాడు. అంటే రాజకీయ పరంగా బీజేపీ, గ్లాసు పార్టీ, టీడీపీ ముగ్గురు బీజేపీకి టీడీపీ అవసరం ఉంది, టీడీపీకి ఈ గ్లాసు పార్టీ అంటే పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన అవసరం ఉంది. ఈ ముగ్గురికి andhra pradesh రాష్ట్రం అవసరం ఉంది. కనుక ఇప్పుడు కూడా చెప్తున్నా, సోషల్ మీడియా దగ్గర నుంచి జరిగిపోండి. ఇప్పుడు ఈ వీడియో మీకు అయినాక గుర్తుకొస్తుంది. నేను క్లియర్గా చెప్తున్నా, నేను పచ్చ పార్టీ కాదు, అయినా మీ మంచి కొరకు చెప్తున్నా. ఎందుకంటే మీరు మనుషులు కదా, ఒకసారి తప్పులు చేస్తుంటారు. కానీ ఈ తప్పు చేసినందుకు మీరు ప్రాక్టికల్గా శిక్ష అనుభవించే అవసరం లేదు. కూల్గా పక్కకు జరిగిపోండి. అసలు ఏమీ కానట్టు సామాన్య పౌరుల్లా కలిసిపోండి. ఎక్కువ యాక్టివిటీ చేయకండి. అసలు ఏం కానట్టు ఆ పార్టీలో లేనట్టే బిహేవ్ చేయండి. నేను ప్రాక్టికల్ సజెషన్ ఇస్తున్నాను, ఇంకా దీనికన్నా బెస్ట్ సజెషన్ ఎవరు? తక్షణమే సోషల్ మీడియా దగ్గర నుంచి జరిగిపోండి. మళ్ళీ ఏడవకండి. మంచి మార్గం మీ మంచి కొరకు చెప్తాను. వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా ఏముందో ఇప్పుడు మా ఛానల్లో కూడా వచ్చి నోటికి వచ్చినట్టు వాగినోళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా హెచ్చరిస్తారు. పారిపోండి, దాక్కోండి, చల్లబడండి, మాయమైపోండి, క్షమాపణ అడగండి, మీ ఛానళ్ళను జబర్దస్త్ ఛానల్గా మార్చుకోండి.
ఈవెన్ ట్రోల్స్ ఛానల్ కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నా ఛానల్పై వచ్చి వాగిన వాళ్ళకి నేను చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి రాడు, రాబోడు, చాప్టర్ క్లోజ్. కనుక మీరు అంటే ఇక యేసు ప్రభుని ఒకరిని కోరుకోండి. యేసు ప్రభువా మా జగన్మోహన్ రెడ్డి పార్టీ వచ్చేటట్టు చూడండి. జగన్మోహన్ రెడ్డి పార్టీ వచ్చిండు అంటే prashanth kishore ముఖం మీద పెండబడ్డట్టే అని prashanth kishore చెప్పిండు. అంత కాన్ఫిడెన్స్గా చెప్తుండు prashanth kishore. అంటే మీరందరూ జరిగిపోవాల్సిందే. ఎందుకంటే Prashanth కిషోర్కి ఏ ఇన్ఫర్మేషన్ ఉంది అది చాలా మటుకు వైఎస్ఆర్సీపీ క్యాడర్కి ఉండదు. కనుక బెస్ట్ సజెషన్ ఏమంటే తట్టా బుట్ట చదువుకోండి, మాయమైపోండి, కామైపోండి. రానున్నది BJP TDP Pawan Kalyan alliance. ఇది 5 ఏళ్ళు చెక్కు చెదరకుండా పాలిస్తుంది. కనుక మీకు సేఫ్ అనిపిస్తే హైదరాబాద్కి వచ్చేసి, ఇక్కడ చాలా బిజినెస్ ఉన్నాయి చేసుకోండి, ఇక్కడ యూట్యూబ్ ఛానల్ నడిపించుకోండి, పర్వాలేదు. తెలంగాణ వాళ్లకు ఓపిక ఎక్కువ ఉంది. మీరు చేసిన ఈ 4-5 ఏళ్ళ అరాచకాలు సోషల్ మీడియాలో కూడా మొత్తం నోట్ అయిపోయింది. మీరు మీ ఏరియాలో కాకుండా తెలంగాణలో కూడా అరాచకాలు సృష్టించారు. దయచేసి మళ్ళీ మీకు చెప్తాను, మీ సేఫ్టీకే చెప్తాను, దయచేసి ఈసారి మీకు క్షమ ఉండదు. మీరు చేసినది ఓవర్ యాక్షను, దాని ఫలితాలు ఆ లండన్ పారిపోయినవాడు ఏం చేయడు, ఏం అనుభవించాడు. మీరు మాత్రం, నేను దేవుణ్ణి కోరుకుంటున్నాను, దేవుడా మా వైఎస్ఆర్సీపీ క్యాడర్ని కాపాడు, వాళ్ళ అబద్ధపు ప్రచారాన్ని క్షమించు, వాళ్లకు సద్బుద్ధిని అని చాలామంది కోరుకుంటారు. కోరుకున్న వాడంతా పచ్చపాటి కాదు, మీ సంక్షేమం కోరి మీ బుద్ధి మారాలి. జగన్మోహన్ రెడ్డిని ఒక లీడర్గా భావించడమే ఒక పెద్ద తప్పు. ఫ్యాక్షన్ రాజకీయాల్లో ఆరితేరిన వ్యక్తి ఆ తక్కువ ఏజ్లో, అలాంటి వ్యక్తిని మీరు ఆదర్శంగా తీసుకొని ఈ 4 ఏళ్ళు భరించను కనుక మీకు కూడా ఒక అవార్డు ఇవ్వాలి.
మీకు రాబోయే రోజుల్లో రివార్డులు గట్టిగానే దొరుకుతాయని హెచ్చరిస్తూ, దయచేసి పచ్చ పార్టీ, ఆ పార్టీ, ఈ పార్టీ అని వాగకుండా మీ బ్యాగులు ప్యాక్ చేసుకోండి. ఇంకా 10 డేస్ టైం ఉంది, 10, 14 డేస్, 13 డేస్ ఉంది. మీరు ప్యాక్ చేసుకోండి. ప్యాక్ చేసుకొని ప్రశాంతంగా ఊటీకి వెళ్ళిపోండి, కొడైకెనాల్కి వెళ్ళిపోండి, కన్యాకుమారికి వెళ్ళిపోండి, కొంచెం దూరం పోండి, చార్ధామ్ యాత్రకి వెళ్ళిపోండి. ఇలాంటి పుణ్య కార్యక్రమాలు చేసిన ఇప్పుడు దీని చాలామంది క్రిస్టియన్స్ ఉంటారు, వాళ్ళు వెళ్ళిపోండి, దూర దేశాలకు వెళ్ళిపోండి, కలకత్తా తిరిగి రండి, పోండి, దూరం పోండి. పోతే మీ అందరికీ మంచి జరుగుతుందని చెప్తూ మీరందరూ బాగుండాలి, మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి తిరిగి రావాలి. చంద్రబాబు నాయుడు పాలనలో మీరందరూ సుభిక్షంగా ఉండి మీ అందరికీ జాబ్ దొరికి తెలంగాణపై మీరు చేసిన ప్రెషర్ తగ్గాలని మీ అందరి మంచి కోరుతూ నమస్కారం.